సింగరేణి RG-1 ఏరియాలో నూతనంగా ఆవిర్భవించిన ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో సీజన్ వన్ పేరుతో 2025 ఏప్రిల్ 13 నుంచి 2025 జూన్ 22 వరకు ప్రతి ఆదివారం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఇన్ఛార్జ్ సిర మల్లికార్జున్ పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ప్రారంభానికి ముందు ఆయన మాట్లాడుతూ, ప్రతి ఆదివారం సింగరేణి RG-1 ఏరియాలోని గనుల డిపార్ట్మెంట్లో ఓసీపీ 5లలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులచే తమ ప్రతిభను వెలికి తీయడానికి గుర్తించేందుకు 3 నెలల పాటు గుర్తింపు సంఘం ఏఐటీసీతో పాటు మిగతా సంఘాల సహకారంతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా గత 3 నెలలుగా ప్రతి ఆదివారం రోజున RG-1లోని మైన్స్ డిపార్ట్మెంట్ల నుంచి 9 జట్లు 22 లీగ్ మ్యాచ్ల అనంతరం ఆదివారం రోజున ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ ఫైనల్కు GDK 2 incline team A మరియు GDK 11 incline team B పాల్గొన్నాయని ఆయన అన్నారు. హోరాహోరీగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో GDK 2 incline team final విజేతగా నిలిచిందని, దీనికి స్పాన్సర్గా గుర్తింపు సంఘం ఏఐటీయూసీ డిప్యూటీ జనరల్ సెక్రటరీ మల్లి ఎడ్లాగౌడ ట్రోఫీని స్పాన్సర్ చేశారని, అదేవిధంగా ఏఐటీయూసీ RG-1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషం 5,000 రూపాయలు, GDK 1 and 3 incline AITUC pitch secretary Manala Srinivas 5,555 రూపాయలు నగదు ఇచ్చారని, వారికి మొదటి బహుమతిగా ట్రోఫీని మరియు 11,111 రూపాయల నగదును బహుమతిని విజేతగా నిలిచిన GDK 2 incline టీంకు RG-1 general manager Lalit Kumar మరియు ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ల చేతుల మీదుగా అందజేయడం జరిగిందని ఆయన అన్నారు. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ మనీ 5,555 రూపాయలు మరియు ట్రోఫీని GDK 11 incline టీంకు అతిథులచే అందజేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ముగింపు కార్యక్రమం ఫైనల్స్ మ్యాచ్ అయిన సందర్భంగా మనతో పాటు వేదికను పంచుకుంటున్న శ్రీ చిలక శ్రీనివాస్ గారు, ఇందాక చెప్పినట్టు కొదమ సింహాల అనే మంచి పేరు పెట్టిన ఇద్దరికి అట్లా పోరాటంగా పోరాట పటిమ చూపెట్టి, క్రీడా స్ఫూర్తిని చూపెట్టి ఈరోజు మీరు RG-1కే కాదు సింగరేణిలోనే మీరు ఆదర్శప్రాయంగా ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. 3-4 నెలల క్రితము వన్ ఇంక్లైన్ వాళ్ళు ఫ్రెండ్లీ మ్యాచెస్ పెట్టుకుంటుండే, ఇట్లా కాదు మీరు కొంచెము RG-1లో కూడా మీరు అందరూ అన్ని మైన్లు పెట్టుకుందాము మల్లికార్జున అని అంటే, మల్లికార్జున వికాస్, వినయ్ వినయ్ అని అంటే ఎంబటే వాళ్ళు అనుకొని టోటల్ ఇవాళ RG-1లో 11 టీములు తయారైనాయి. 21 మ్యాచ్లు లీగు ఆడడం జరిగింది. 21 మ్యాచ్లు గత 3.5 నెలలుగా ప్రతి సండే అటు డ్యూటీ చేసుకుంటా మళ్ళీ ఇటు ప్రతి సండే నాడు వచ్చి ఇక్కడ ఆడడం అనేది మామూలు విషయం కాదు. వచ్చి ఈరోజు ఫైనల్స్ చేరుకున్నందుకు ఇందులో మల్లికార్జున కానీ వినయ్ని కానీ అట్లా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క ప్లేయర్ని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ 2 టీములు కాక మాత్రమే కాకుండా రాని 11 టీములు కూడా వాళ్ళని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఎందుకంటే మీరు క్రీడా పటిమ చూపెట్టారు. మీరు ఇందాక చెప్పినట్టుగా ఆటలు అనేటి ఈ ఆటల సంస్కృతి, స్పోర్ట్స్ కల్చర్ ఏదైతే ఉందో అది అద్భుతమైనది. అది మనల్ని ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మానసికంగా దృఢంగా ఉంచుతుంది, టీం వర్క్ని ఏర్పాటు చేస్తుంది, ఉల్లాసంగా ఉండేట్టు చేస్తుంది, మనల్ని గట్టిగా తయారు చేస్తుంది. సో ఈ రకంగా మామూలుగా మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే WPA games చేసుకోవడం అనేది ఒక పద్ధతి ఉన్నది. ఇక కొద్ది మంది ప్లేయర్లు మాత్రమే సంవత్సరం అంతా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. బట్ మీరు ఏ రకంగా గడపొచ్చు మన టైంని, ఏ రకంగా స్పోర్ట్స్ కల్చర్ని కంటిన్యూ చేయాలని మీరు సింగరేణి మొత్తానికి చేసి మీరు మోడల్గా చూపెట్టినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నాను. ఇందులో కొంతమంది స్పాన్సర్స్ ఇచ్చారు. టీ షర్ట్స్ అయితేనేంది, రిఫ్రెష్మెంట్స్ అయితేనేంది, కప్స్ అయితేనేంది, అన్ని వారిని కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ రకంగా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇది బహుశా సింగరేణిలో మొట్టమొదటిసారి ఏదైనా ఏరియాలో ఇట్లా జరిగిందంటే మన RG-1 ఏరియాలోనే ఈ రకమైన క్రికెట్ మ్యాచ్ జరిగిందంటే సందేహం లేదు. మనల్ని చూసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు, RG-1 టీంని మీరు పంపండి మేము ఆడతామని. ఇటు NTPC వాళ్ళు అడుగుతున్నారు, ఇటు రైల్వేస్ వాళ్ళు అడుగుతున్నారు, ఇటు ప్రెస్ వాళ్ళు, మిగిలిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉంది. త్వరలోనే ఒక టీం తయారు చేసి మనం RG-1 తరపు నుంచి ఇది ఇండస్ట్రియల్ టోర్నమెంట్, రామగుండం ఇండస్ట్రియల్ టోర్నమెంట్ ని తొందరలోనే మనం మొదలు పెట్టుకుందాం. మనం సింగరేణిలోనే దీన్ని ఇంకా ముందర తీసుకొని పోదాం. దీనికి కావాల్సిన ఈ స్టేడియంని గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, అట్లే మన ప్రియతమ చైర్మన్ బలరాం నాయక్ గారు కానీ ఈ స్టేడియంని పెంచడానికి 2 కోట్ల రూపాయలు బలరాం నాయక్ సార్ ఆల్రెడీ దీన్ని ఇదే స్టేడియం అనౌన్స్ చేస్తున్నారు. మనం కొద్ది నెలల్లోనే ఇక్కడ 400 మీటర్ల ట్రాక్ అవన్నీ మనం చూడబోతున్నాం అత్యాధునిక యొక్క సౌకర్యాలతో. ఈ సింథటిక్ ట్రాక్ కానీ ఇవి కూడా రాబోతున్నాయి. దాని దగ్గర అప్పుడు ఇందాకన్నట్టుగా అప్పుడు మొదటి మ్యాచ్ని మనము ఈ టీములలో నుంచే మన RG-1 టీంతోనే మొదలు పెట్టుకుంటామని మనకి అని తెలియజేయడానికి సంతోషంగా ఉన్నది. సో మరొకసారి మీ అందరికీ అభినందనలు. దీని ఇట్లనే కంటిన్యూ చేద్దాం. నన్ను ఇక్కడ పిలిచినందుకు, మీతోని ఈ కొద్ది ఆలోచనలు పంచుకోవడం కానీ, మీతో పాటు ఈ యొక్క మధ్యాహ్నాన్ని గడపడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.